నిన్న 1 year అయిందో టీడీపీ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం, దాని మీద ఎవరైతే గతంలో ఒక ఫేమస్ సర్వే చేసే అతను kk survey ఏదైతే ఉందో అతను నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి జగన్ గ్రాఫ్ పెరిగింది, వైసీపీ గ్రాఫ్ పెరిగింది అన్నారు. అంటే వైసీపీ గ్రాఫ్ పెరిగిందంటే it is not like less than the difference between two parties ఏదైతే ఉందో అది 5% కన్నా తక్కువ ఏమీ లేదు. ఇప్పుడు ఆ గ్రాఫ్ పెడితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ అధికారంలోకి వస్తుందని అతను ఇండైరెక్ట్ గా హెచ్చరించారంటారా సార్?
సార్, ఏదైతే 2024 ఎన్నికలు జరిగిన తర్వాత ఏడాది దాకా అక్కర్లేదు సార్, 6 నెలల్లో ఎన్నికలు పెట్టున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన అబద్ధాలన్నీ కూడా ప్రజలకు తెలిసిపోయినాయి సార్. 10 లక్షల కోట్ల అప్పు అనేది వాళ్ళు ఏదైతే పెద్ద వండి వాచిన అబద్ధం అని ప్రజలకు అర్థమైపోయింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వాళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారం ప్రజలకు బాగా అర్థమైపోయింది సార్. ఇచ్చిన హామీలేవి కూడా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చడు అనేది బాగా అర్థమైపోయింది సార్. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి, ఇచ్చిన ఉద్యోగాలు, చేసిన సంక్షేమం మొత్తం కూడా ప్రజలకు ఈరోజు బాగా అర్థమైంది సార్. నాటికి నేటికి ఎంత తేడా ఉంది, నాడు ప్రభుత్వంలో ఎంత శాంతి భద్రతలు ఉన్నాయి, ఈ రోజు పసిబిడ్డలకు కూడా రక్షణ లేకుండా. మరి ఇలాంటివన్నీ కూడా ప్రజలు గమనించారు. ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన ఉన్నారు కాబట్టే ఆ kk survey అయినా కూడా అర్థమైంది సార్. ఇక నేను మళ్ళీ చెప్తున్నాను సార్, ఈ కూటమి ఏడాది పాలన అనేది వాళ్ళు P4 చెప్తున్నారు సార్, కానీ నేను A4 అంటాను సార్. ఎలా అంటే అరాచకం అందలం ఎక్కింది సార్, అప్పులు ఆకాశాన్ని అంటే సార్, ఏడాదిలో 1,50,000 కోట్లు అప్పు చేశారు సార్. రెడ్ బుక్ పాలనతో అక్రమ అరెస్టులు ఎక్కువైపోయాయి సార్. అవినీతి అనేది పరాకాష్ఠకు చేరింది సార్. ఇది మాత్రమే రాష్ట్రంలో నడుస్తుంది కానీ ఎక్కడైనా సరే రాష్ట్రంలో అభివృద్ధితో కూడిన సంక్షేమపరమైనటువంటి పాలన నడుస్తుందా లేదా అనేది రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు సార్. ఇసుక ఫ్రీ అన్నారు, ఇసుక డబ్బు మొత్తం తమ్ముళ్ళు జేబులోకి పోతుంది. మద్యం ఈ రోజు పరిస్థితి ఏరులై పారుతాం. ఎక్కడ గుడి దగ్గర చూసినా మద్యమే, బడి దగ్గర చూసినా మద్యమే, ఏ బడ్డీ కొట్లో చూసినా మద్యమే. ఈ రోజు మద్యం ఏరులై పారుతా ఉంటే ఏదైతే ఆడవాళ్ళ ఉసురు కొట్టుకుపోతుంది సార్ ఈ ప్రభుత్వం.
కానీ అదే లిక్కర్ మీ ప్రభుత్వాన్ని పడేసిందని అనుకోవచ్చా
సార్? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అదే లిక్కర్ పడేసిందని మీరు అనుకున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది the best policy liquor లో సార్. ఎందుకు చెప్తున్నా అంటే సార్, సామాన్యుడికి అందుబాటులో లేదు, గ్రామాల్లో అందుబాటులో లేదు, ఎక్కడో ఒక షాపు అక్కడికి వెళ్ళి తెచ్చుకున్న ఓపిక కూడా లేకుండా చేశాం, రేట్లు పెంచి వానికి అందుబాటులో లేకుండా చేశాం. దాని ఫలితమే లిక్కర్ కన్జంప్షన్ తగ్గిందా లేదా? లిక్కర్ కన్జంప్షన్ తగ్గింది అంటే మా ప్రభుత్వానికి లిక్కర్ మీద ఎలాంటి శ్రద్ధ ఉంది అనేది మీరు ఆలోచన చేసుకోవాలి సార్. సో ఈ ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం కాదు సార్, ఇది మందు ప్రభుత్వం సార్. ఎందుకు చెప్తున్నా అంటే సార్, వాళ్ళు తీసుకొచ్చిన బ్రాండ్లని మా బ్రాండ్లని ముద్రేశారు సార్. మళ్ళీ ఇప్పుడు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు సార్. ఏం బ్రాండ్లో తెలుసా సార్? స్టాక్ విస్కీ, సుమో, ఏదైతే గుడ్ ఫ్రెండ్స్ అంట సార్. పవన్ కళ్యాణ్ గారికి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న స్నేహానికి గుర్తుగా గుడ్ ఫ్రెండ్స్ అని తీసుకొచ్చారు సార్. చాంపియన్ అంట సార్, బెంగళూరు విస్కీ అంట సార్, బెంగళూరు బ్రాండీ అంట సార్, కేరళ మాల్టెడ్ విస్కీ అంట సార్. ఇలాంటి చెత్త చెత్త బ్రాండ్లని తీసుకొచ్చి 99 రూపాయలు గంట కట్టి అప్పట్లో కోటర్ తాగే వాళ్ళని ఇప్పుడు 2-3 కోటలు తాగేదానికి ప్రోత్సహిస్తూ కుటుంబాల్లో చిచ్చు రేపుతున్న ఈ ప్రభుత్వం పట్ల ప్రజలు అనే వాళ్ళు ఎంత కోపానికి గురి ఉంటారు, ప్రజాగ్రహానికి ఎంత గురి ఉంటారు వీళ్ళు అనేది కూడా ఆలోచన చేయాలి సార్. నిన్న కేకే సర్వేలో కూడా ఆయన ఒక మాట మాట్లాడారు సార్. సో మందుబాబులు కూడా ఈరోజు హ్యాపీగా లేరంట సార్. మరి ఇలాంటి పరిస్థితి ఇంతకుముందు గవర్నమెంట్ షాపుల్లో ఎంఆర్పికి మించి ఒక్క 10 రూపాయల బిల్ల కూడా వాడు ఎక్కువ తీసుకున్నారు కదా సార్. కానీ ఇప్పుడు ఎంఆర్పికి పైన 10 రూపాయల నుంచి మొదలుపెట్టి 50 రూపాయల వరకు వస్తుంది. మరి ఈ డబ్బంతా ఎవరి జోబులోకి పోతా ఉంది
అది జిల్లాలో డిఫరెన్స్ ఉందా సార్, లేకపోతే అన్ని జిల్లాల్లో ఒకే రేట్ అమ్ముతున్నారా కమిషన్లు అంతా కూడా?
సార్? ఎలా ఉందంటే సార్, సిండికేట్ చేసేస్తారు సార్, మొత్తం జిల్లా జిల్లాకి సిండికేట్ చేసుకున్నారు సార్. వాళ్ళ ఇష్టానిచ్చిన రీతిలో సార్. ఆఖరికి దౌర్భాగ్యం ఏంటంటే ఇది ఎక్కడ దేశ చరిత్రలో జరుగుతుంది సార్, ఒక ఆంధ్రప్రదేశ్ లోనే జరిగింది. బెల్ట్ షాప్ కూడా వేలం పాటలు పాడారు సార్. బెల్ట్ షాప్ కి మా ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో బెల్ట్ షాప్ కూడా ఏదైతే వేలం పాటలు పాడారంటే, సో ఏ స్థాయిలో మద్యం ఏర్లై పారేస్తున్నారు, ఏ స్థాయిలో మద్యం ద్వారా ఏదైతే ముడుపులు తీసుకుంటున్నారు అనేది కూడా మనం ఆలోచన చేయాలి సార్. ఎస్, అభివృద్ధి అంటే సార్ సంపద సృష్టి అన్నారు సార్. సార్ వచ్చిన 12 నెలల్లో 10 నెలలు జిఎస్టీ తిరోగమనంలో ఉంది సార్. మరి సంపద సృష్టి ఎక్కడ జరిగింది సార్? జిఎస్డిపి గ్రోత్ రేట్ తిరోగమనంలో ఉంది సార్. మరి సంపద సృష్టి ఎక్కడి నుంచి పెరిగింది సార్? ఏదైతే ఉత్పత్తి రంగం మొత్తం కూడా తిరోగమనంలో ఉంది సార్. మరి ఎలా మన సంపద సృష్టి పెరిగింది సార్? అప్పులైతే 1,50,000 కోట్ల రూపాయలు చరిత్రలో ఏనాడు లేని విధంగా ఒక్క ఏడాదిలో సార్. మరి సంపద సృష్టి ఎక్కడ జరిగింది సార్? ఒక్క కొత్త పరిశ్రమ కూడా రాలా. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మేము ఎంఓఎల్ చేసుకొని, మేము ల్యాండ్ అలొకేషన్స్ చేసుకొని, మేము క్లియరెన్స్ ఇచ్చిన ప్రాజెక్టులకు వీళ్ళు టెంకాయలు కొట్టుకుంటున్నారు తప్పిస్తే వీళ్ళు తీసుకొచ్చిన ఒక కొత్త పరిశ్రమ ఏంటి? ఏమీ లేదు. సో మరి ఇక సంపద సృష్టి ఎక్కడ? ఒక పక్క సంక్షేమాన్ని గాలికి వదిలేశారు, మరో పక్క సంపద సృష్టి అనే దాన్ని కాస్త కనిపించకుండా చేశారు. సంపద సృష్టి చేస్తామని చెప్పి ఉన్న సంపదను ఆవిరి చేస్తున్నారు సార్. పోర్ట్లు ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం, ఆఖరికి ఫైబర్ నెట్ కూడా ప్రైవేట్ పరం, ఇలా నచ్చిన మొత్తం కార్పొరేట్లకు కట్టబెడుతున్నారు తప్పిస్తే మరి ప్రభుత్వ సంపద, ప్రజల సంపద ఎక్కడ సృష్టిస్తా ఉన్నారు? నేను అడుగుతున్నాను సార్, చెప్పమనండి. ఇలా ఏడాది పాలన మొత్తం కూడా డొల్లతనమే, చంద్రబాబు నాయుడు గారి చేతగానితనమే, చంద్రబాబు నాయుడు గారి చేవలేనితనమే. ఇంకోటి చెప్తున్నాను సార్, 4 మీడియా సంస్థలు ఉన్నాయని చెప్పేసి అంతా బాగుంది అని ప్రచారం చేసినంత మాత్రాన బాధపడుతున్నటువంటి, ఇబ్బంది పడుతున్నటువంటి సామాన్యుడి ఆగ్రహ విషయాన్ని మాత్రం ఆ పత్రికల్లో రాసే రాతలు ఏవైతే ఉన్నాయో మార్చలేవు అని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తూ, మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని మీ ద్వారా కూడా అభ్యర్థిస్తున్నాం సార్. ఏదైతే మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో ఆ హామీలను నమ్మి ప్రజలు ఓట్లేశారు. మీ చరిత్ర మొత్తం వెన్నుపోటు. ఈసారైనా వెన్నుపోటు కాకుండా ప్రజలకు ఆ హామీలు నెరవేర్చాలని మనసారా కోరుకుంటూ thank you sir.